శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం కర్కాటక రాశి వారికి December 21 నుంచి 27 మధ్యలో జరగబోయే వారఫలాలు పరిశీలించినప్పుడు మరి కర్కాటక రాశి వారికి ఈ వారంలో ఒక విజయ యోగం లాంటిది ఏర్పడడం జరిగింది. అంటే ఏదన్నా ఒక సక్సెస్ అన్నది ఈ వారం మీరు చూడబోతున్నారు. మీకు ఒక ఉద్యోగ ప్రయత్నంలో ఒక ఇంటర్వ్యూకి వెళ్ళినా, దీర్ఘకాలికంగా ఉన్నటువంటి కోర్టు సమస్య అయినా 100కి 100 పాళ్ళు ఈ సమయంలో పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఈ వారంలో మీ యొక్క దగ్గర బంధువులు అన్నదమ్ములతో కానీ, తండ్రి గారితో కానీ, లేదంటే మీ అత్తవారి తరపు బంధువులతో కానీ తీవ్రమైన విభేదాలు, మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నది. అయితే అవి మీకు అనుకూలంగానే మారడం జరుగుతూ ఉంటుంది. అంటే మీ యొక్క వాదనలో నిజాయితీ ఉండడం వల్ల అది అవతల వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా చివరికి మీకే విజయం లభిస్తుంది. మీకు రావాల్సినది ఏదైనా ఉంటే అది మీకు కంపల్సరిగా ఈ సమయంలో వచ్చి తీరే అవకాశం ఎక్కువగా కనబడుతుందన్నమాట. ముఖ్యంగా కర్కాటక రాశి వారికి కుజుడు యోగకారకుడు, అలాగే రవి ధనాధిపతి, అలాగే కుటుంబ స్థానాధిపతి. కుటుంబ స్థానాధిపతిగా ఉన్నటువంటి రవి ఆరో స్థాన సంచారం వల్ల కుటుంబ సభ్యులతో విభేదాలు వస్తాయి. ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో పరస్పర విభేదాల వల్ల అయితే తప్పకుండా మీకు రావాల్సిందైతే వస్తుంది. అలాగే కుజుడు మీకు దశమాధిపతిగా ఆరులో ఉండడం వల్ల ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగపరమైనటువంటి ఇంటర్వ్యూలో సక్సెస్ అవుతారు. అయితే మీరు ఆల్రెడీ ఉద్యోగంలో ఉంటే సహ ఉద్యోగులు కానీ మీ అధికారులు కానీ మిమ్మల్ని ఏదో విధంగా ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నం చేస్తుంటారు. కొన్ని అభాండాలు, తప్పులు మీ మీద పెట్టడం జరుగుతూ ఉంటుంది. దాన్ని మీరు రుజువు చేసుకునే ప్రయత్నంలో కష్టపడినప్పుడు కూడా దాని మీద మంచి సక్సెస్ అన్నది పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే ఏదన్నా మీకు ప్రస్తుతం 12వ స్థానంలో ఉన్నటువంటి గురువు 6వ స్థానాన్ని వీక్షించడం వల్ల కొన్ని సమస్యల్ని శాశ్వతంగా పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తారు. మరి కొంతమందికి ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ లాంటివి ఏమన్నా అవి సర్జరీ లాంటివి చేసుకోవడం కానీ ట్రీట్మెంట్ చేసుకోవడం వల్ల మీరు ఇటువంటి అనారోగ్య సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం ఉన్నది. అయితే ప్రధానంగా ఏమైందంటే శుక్రుడు మనకి లాభాధిపతిగా, చతుర్థాధిపతిగా 6వ స్థానంలో ఉండడం వల్ల కొంతవరకు వాహనాల వల్ల, స్థిరాస్తుల వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. ఇదే సమయంలో మీ మదర్ యొక్క ఆరోగ్యం ఇబ్బంది పడడం కానీ, అంటే ఆవిడతో మీకు మనస్పర్ధలు, విభేదాలు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే చాలా సందర్భాల్లో ఈ సమయంలో మీరు ఎదుటివారిని అపార్థం చేసుకుంటూ ఉంటారు అన్నమాట. వాళ్ళు మీకు ఏదో అన్యాయం చేస్తున్నారు అన్నటువంటి ఒక ఫీలింగ్ మీకు రావడం వల్ల ఎమోషనల్గా తొందరపడి ఈ విధంగా మీరు వాళ్ళతో విభేదాలు తీసుకురావడం జరుగుతుంటుంది. నిజానికి వాళ్ళు మీ మంచి కోరే కొన్ని చేస్తూ ఉంటారు, కానీ అది మీరు అర్థం చేసుకోలేకపోవడం వల్ల కొన్ని విభేదాలు రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే ప్రధానంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలు అటు భర్త గారితో కానీ అత్తవారితో బంధువులతో కానీ విభేదాలు సృష్టించుకొని కొంత మానసికంగా అలజడి సృష్టించుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాళ్ళ యొక్క ఆరోగ్యపరంగా కూడా కొన్ని అనారోగ్య సమస్యలు ఎదుర్కోవడం జరుగుతూ ఉంటుంది. తప్పనిసరిగా ఏదైనా వైద్యం లాంటిది చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనప్పుడు కూడా మీ వ్యక్తిగత వ్యవహారాల్లో, మీ సొంత వ్యవహారాల్లో ఇతరులు జోక్యం చేసుకోవడం వల్ల అది వాళ్ళకు అనుకూలంగా మార్చుకుంటారు తప్ప మీకు ఫేవర్ చేసే ఉద్దేశం ఉండదు. కాబట్టి సాధ్యమైనంత వరకు మీ యొక్క సమస్యల్ని, అది కుటుంబ సమస్య అయినా ఆర్థిక సమస్య అయినా మీకు మీరే పరిష్కరించుకునే ప్రయత్నం చేయండి. లేదా మీ కుటుంబ సభ్యులు మాత్రమే ఇన్వాల్వ్ అయ్యేలా చూడండి తప్ప బయట వారికి అవకాశం ఉండడం వల్ల టోటల్గా ఇబ్బంది పడే అవకాశం ఉంది. బట్ ఏదైనా గురుగ్రహం యొక్క దృష్టి ఎంత పెద్ద సమస్య అయినా మిమ్మల్ని సాల్వ్ చేస్తూ ఉంటుంది. అలాగే ఐదో స్థానంలో బుధగ్రహం అవడం వల్ల ఈ స్పెక్యులేషను, షేర్ మార్కెటు, జోదం, పేకాట అటువంటి విషయాలకి ఈ వారం అంతా చాలా దూరంగా ఉంటే మంచిది. చిన్న చిన్న ఆలోచనలు, పెద్ద పెద్ద ఆలోచనలు ఈ విధంగా డబ్బు సంపాదించాలని మనసు బాగా ఇబ్బంది పెడుతుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈజీ మనీకి అయితే టెంప్ట్ పడద్దు, దానివల్ల చాలా వరకు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి బట్ ఏదైనా ఈ వారం ఈ కుటుంబ విషయాలు, ఆర్థిక విషయాలు చాలా జాగ్రత్తగా ఉండవలసి వస్తుంది. అయితే కొత్త ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం చాలా వరకు ఫలించే అవకాశం ఉంటుంది. సాధారణంగా మనం ఈ గోచార ఫలితాలు, అలాగే మనం నక్షత్రాన్ని బట్టి జరుగుతున్నటువంటి దశలు, అంతర్దశలు, అలాగే గోచారం, ఇవన్నీ కూడా ఎంత అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా ఒకసారి ఈ జాతకుడికి అనుకూలమైనటువంటి ఫలితాలు రావడం జరగదు. దానికి ప్రధాన కారణం ఏంటంటే మీరు నివసిస్తున్నటువంటి గృహం, అలా ఏదంటే మీ యొక్క వ్యాపార సంస్థ, అంటే మీకు ఏవైతే స్థిర చరాస్తులు ఉన్నాయో, అంటే ఎక్కువగా ఆస్తులు, వీటిలో ఉన్నటువంటి వాస్తు దోషం మీ యొక్క జాతక ఫలితాల్ని, అదృష్టాన్ని ఆఫ్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మీరు నివసిస్తున్న గృహాన్ని ముందు సరిచేసుకుంటే ఈ గోచార ఫలితాలు కానీ దశ అంతర్దశ ఫలితాలు కానీ అనుకూలంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఉదాహరణకి మీ గృహంలో తూర్పు దిక్కు దోషం ఉంటే రవి యొక్క ఫలితం మీకు పొందలేకపోతుంటారు. దానివల్ల ఏంటంటే అనారోగ్యం, నిరుద్యోగ సమస్య, యజమానికి అవమానం కలగడం జరుగుతూ ఉంటుంది.
అదే ఆగ్నేయ దోషం ఉన్నప్పుడు శుక్రగ్రహం ఆగ్రహానికి గురవుతూ ఉంటాడు. దానివల్ల భార్యకి అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అమ్మాయిలకి ఆడపిల్లలకి వివాహం జరగకపోవడం, అలాగే వారి యొక్క వివాహ జీవితం సరిగ్గా లేకపోవడం వల్ల తరచూ పుట్టింట్లోనే స్టే చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే దక్షిణ దిక్కు దోషం ఉంటే కుజుడు ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అంటే రుణ బాధలు, ఇంట్లో మగపిల్లలకి చెడు వ్యసనాలు, అలాగే అప్పుల బాధలు, వివాహాలు వాయిదా పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే నైరుతి దోషం ఉన్నప్పుడు రాహు యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. అంటే యజమానికి హెల్త్ ప్రాబ్లమ్స్, యజమాని మొండిగా వ్యవహరించడం, ఎవరి మాట వినకపోవడం, ఆ ఇంట్లో అందరితో యజమానికి విరోధం ఉండడం జరుగుతూ ఉంటుంది. అలాగే వాయువ్య దోషం ఉన్నప్పుడు ఒక 100 రూపాయలు అప్పున్నా సరే తీర్చలేకపోతుంటాం. ఆ ఇంట్లో ప్రేమ వ్యవహారాలు, అక్రమ సంబంధాలు, అలాగే జోదం, ఎలాంటి వ్యసనాలకు లోనవడం వల్ల అటు యజమాని అలాగే పిల్లలు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ముఖ్యంగా అమ్మాయిలు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఉత్తరం దిక్కు దోషం ఉండడం వల్ల ఆర్థికపరమైన సమస్యలు, స్త్రీలకి అనారోగ్య సమస్యలు, మరి ఆర్థిక సమస్యల కారణంగా ఇంట్లో పిల్లలకి వివాహాలు చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. ఈశాన్య దోషం వల్ల గురుగ్రహం ఇబ్బంది పడడం వల్ల మరి ఆ ఇంట్లో శుభకార్యాలు వాయిదా పడుతుంటాయి. ఎక్కువగా ప్రథమ సంతానానికి ఉద్యోగం లేకుండా ఇబ్బంది పడుతుంటారు. ఎక్కువగా నిరుద్యోగులు ఉంటారు. సంపాదన ఒకలే ఉంటే 10 మంది వాళ్ళ మీద ఆధారపడడం జరుగుతుంటుంది. ఎప్పుడూ ఆర్థికపరమైన సమస్య ఏదో ఒక ఆనయాలతో రావడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ విధంగా 8 దిక్కులు మరి జాతకుడి మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ఇందులో ఈశాన్యం అన్నది ప్రథమ సంతానం మీద, ఆగ్నేయం అన్నది ద్వితీయ సంతానం మీద, వాయువ్యం అన్నది తృతీయ సంతానం మీద, యజమాని నైరుతి మీద ఈ విధంగా ఇబ్బందులు ఉంటుంటాయి. ముఖ్యంగా గృహంలో ఉన్నటువంటి టాయిలెట్లు సరైనటువంటి దిశలో లేకపోతుంటే ఆ ఇంట్లో ఉన్నవారికి చెడు వ్యసనాలు, నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉండడం జరుగుతుంటుంది. ప్రధానంగా ఎవరైనా జీవితంలో మీకు వచ్చినటువంటి గోచారం కానీ దశలు కానీ అనుకూలంగా ఉన్నా కూడా జాతకం ఫలించలేదంటే కంపల్సరీగా ముందు మీ యొక్క గృహ సంబంధించిన వాస్తు సరి చేసుకొని తర్వాత చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే ఏ గ్రహం ఇబ్బంది ఉంటే ఆ గ్రహాన్ని ఇంప్రూవ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనకు ఆ ఫలితం రావడం జరుగుతుంటుంది. చిన్న రెమెడీతో పెద్ద ఫలితాన్ని సాధించవచ్చు. ఏదైనా మీ జీవితం మీద మీకు శ్రద్ధ ఉన్నప్పుడు ఆ సిద్ధాంతం మీద ఆ జ్యోతిష్కుడి మీద మీకు నమ్మకం ఉంటే పరిపూర్ణంగా మనశుద్ధిగా మీరు ఆయన్ని సంప్రదించి మీరు ఫలితాలు ఇలాగా పరిహారాలు చేయించుకొని వాస్తును కూడా సరి చేయించుకుంటే ఏదో కోటి రూపాయలు లక్ష రూపాయలతో పోయేదానికి ఒక 10,000 ఖర్చు పెట్టుకుంటే, ఒక 1000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటే మీ సమస్య సింపుల్గా తీరిపోయే అవకాశం ఉంటుంది. స్వస్తి.